నేను ఒక హుషారైన గీతాన్ని మళ్ళా సేమ్ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ గారి సంగీతంలో వచ్చినటువంటి లేటెస్ట్ మూవీ నుంచి అద్భుతమైనటువంటి peppy number foot tapping song. మీరందరికీ కూడా ఇసుక వేస్తే రాళ్ళంత ఇదిగా కూర్చున్నారు కాబట్టి మీరు కాళ్ళు అయితే మీరు కూర్చున్న స్థానంలో ఒక అదపచ్చు, ఎందుకంటే ఫుట్ ట్యాపింగ్ నెంబర్స్ అంటే అవే. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్లో వచ్చిన పాటలు మామూలుగా ఎవరు వినలేరండి. కాళ్ళు చేతులు తలలు ఊపుతూ వినక తప్పదు, ఎందుకంటే ఆయన పాటలు ఉన్నటువంటి గొప్పతనం అలాంటిదనమాట. మరి ఈరోజు ఇప్పుడు నేను పాడి వినిపించే పాటకి చెప్పాను కదా, ఆటోమేటిక్గా అలాంటి పాట పాడితే నేను కూడా దగ్గర నుంచోలేను, అది నా బలహీనత. కాబట్టి మీ అందరితో పాటుగా నేను కూడా ఎంజాయ్ చేస్తూ ఈ పాట పాడదలుచుకున్నాను. రేవంత్ వెనకాల పిలక పెట్టాడు, రాకింగ్ స్టార్ అన్నారు కానీ రాకింగ్ స్టార్లా ఇంకా మారలేదు. ఇప్పుడు నేను ఏదో ప్రయత్నిస్తాను. రాకింగ్ స్టార్ రేవంత్ ఇలా రానన్న ఒకసారి, నువ్వు చిరిగిపోయిన ప్యాంటు, సరే ఓకే, కానీ ఇప్పుడు ఏదో ఇంగ్లీష్లో ఏదో చెప్తాట, నాకు అర్థం కాదు అదేమిటో. సో ఏం పాడితే ఆ పాట నేను పాడేస్తా, ఏమంటావు రేవంత్?
ఏమిటో అంత సస్పెన్స్గా ఉంది, అదే పాట అర్థం కావట్లేదు. సరే, ఆ సస్పెన్స్ కాసేపట్లో వీడుతుంది. ఈలోపు ఒకసారి మన కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథుల్ని నేను ఆహ్వానిస్తాను. మన కార్యక్రమానికి సంక్రాంతి సంబరాల్లో భాగంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో లోకల్ ఎమ్మెల్యే వేణుగోపాల్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. సో వారికి మా తరఫు నుంచి స్వాగతం. అలాగే రాజ్యసభ ఎంపీ జేడి శీలం గారికి కూడా మా తరఫు నుంచి స్వాగతం, సుస్వాగతం. మరో విశిష్ట అతిథి శ్రీమతి శైలజా సుమన్ గారు, డైరెక్టర్ ఆఫ్ దూరదర్శన్ కేంద్రం హైదరాబాద్ అలాగే విజయవాడ. అలాగే మాజీ శాసన మండలి సభ్యులు డాక్టర్ రాయపాటి శ్రీనివాస్ గారు. సో వీరందరికీ కూడా మా తరఫు నుంచి స్వాగతం తెలియజేసుకుంటున్నాము. మరొకసారి శ్రీమతి నన్నపనేని రాజకుమార్ గారు కూడా ఈ పాటలన్నీ ఎంజాయ్ చేస్తున్నారని భావిస్తున్నాము. Thank you so much ma'am. మరి ఇప్పుడు ఏంటో ఆ సస్పెన్స్ ఏంటో, ఆ సాంగ్ ఏంటో మీరే, మరి మీ డ్యాన్స్ కూడా ఉంటుంది కదండి,
ఓకే, అంటే ఎక్స్ట్రా సస్పెన్స్ లేదు, చెప్పేసాను ఆల్రెడీ. అంటే చెప్పాను కదండి, ఇలాంటి పాట పాడితే నేను ఒక దగ్గర నుంచొని పాడలేను, నా బలహీనత అది,
మాకు కావాల్సింది కూడా అదే.
బలహీనత. Thank you very much.
ముందు మేము అలా పాడాలంటే మైక్ ఇవ్వాలి, మీరు వెళ్ళి కూర్చోండి.
వెస్టర్న్ సాంగ్స్ అద్భుతంగా పాడతాడు, అంటే మన తెలుగు పాటలతో పాటు వెస్టర్న్ సాంగ్స్లో కూడా అద్భుతంగా పాడి చాలా పాటలు రికార్డ్ చేశాడు. సో మరి వీళ్ళిద్దరూ కలిసి ఆ వెస్టర్న్ ఫీల్ ఏం చూపిస్తారో చూద్దాం.
Oh my God, I can't believe that you said that. Or I'm dreaming it and just hear that. My heart is racing like a cheetah. So one Guntur కొత్త పాట.
ఓ సోసి పిల్ల పోరి ఓ చిన్న మాట జారి ఏం తెప్ప తీసినావే, రాకాసి రాకుమారి కోపంగా ఒళ్ళు నూరి I love you చెప్పినావే, అందంగా పెట్టినావే స్పాటు, గుండె తాకింది ప్రేమ గండు షాటు, ఏది లెఫ్ట్ ఏది నాకు రైటు, మందు కొట్టకుండా నేను టైటు, క్యాట్బారు లాగి పెట్టి మల్లె పూలు చల్లినట్టు, షర్టు జేబు కింద చిన్న బాంబ్ బ్లాస్ట్ జరిగినట్టు, పిచ్చి పిచ్చి గుండె Kirraku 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 రాకు రాకు పుట్టించావే.
Kirraku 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 రాకు కేక పెట్టించావే. Oh my God, I can't believe that you said that. Oh, I'm dreaming it and just hear that. My heart is rising like a cheetah. So I wanna sing this కొత్త పాట.
పెదవి స్ట్రాబెర్రీ పలుకు క్యాడ్బరీ, చిలిపి తీగలో తొడిగింది పూల నర్సరీ, కళ్ళలో
కళ్ళలో గ్యాలరీ, చిలిపి చూపులో కదిలింది ద్రాక్ష మాధురి.
అత్తరేసు చల్లినావే అత్తగారి పిల్ల, జిత్తనాల నవ్వు పైన రత్తనాలు జల్ల, కొత్త ప్రేమ మత్తు నన్ను హత్తుకుంటే ఇల్ల, బెచ్చి బెచ్చి గుందే కమా.
Kirraku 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 రాకు రాకు పుట్టించావే. Kirraku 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 రాకు కేక పెట్టించావే.
కమా కమా. అల్లరి చేయకపోతే ఇక్కడ ఊపు రాదు. పెద్దవాళ్ళు ముందున్నారండి, వెనకాల ఎవరు లేరు కదా. Please take freedom. Hey! Woo! Come on! Hey! Hi, Mankali జాతరలో మైకు సెట్టు మోగినట్టు మైండ్ ఎంత బ్లాకుకుందే, బెంగాల్ స్వీటులో నా బంగేదో కలిపి తిన్న ఫీలింగ్ కమ్ముకుందే, కౌబాయ్ డ్రెస్ ఏదో వేసినట్టు కృష్ణరాయలరి గుర్రం ఎక్కినట్టు, భూమి మీదే ఉన్న చోట ఉంటూ ఆ మూడు మీద కాలు పెట్టినట్టు, సిమ్ము లేని సెల్లులోకి ఇన్కమింగ్ వచ్చినట్టు, సింగరేణి బొగ్గు తీసి పేచపడు రద్దినట్టు, పేచి పేచి గుందే.
గుంటూరులో కాలు పెట్టినట్టు Kirraku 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 రాకు రాకు పుట్టించావే. Kirraku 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 రాకు కేక పెట్టించావే.
Hey! Come on, come on, come on, come on! Once again! Hey!
Thank you.
Thank you, thank you, thank you very much. ఇలాంటి హుషారైన గీతాలు మీ నుంచి రెస్పాన్స్ వస్తే ఉంటుంది, లేకపోతే ఏదో రికార్డింగ్ థియేటర్లో పాడేసినట్టు వెళ్ళిపోతాం. అలా మీ ఇష్టం ఉండదు, మాకు కూడా సంతృప్తి ఉండదు. ఏమంటారు?